హలో అండి అందరికీ, welcome back to my channel. First మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఉగాది రోజున చేసుకునే 4 రకాల రెసిపీస్ని ఈరోజు నేను మీకు చూపిస్తాను రండి. ముందుగా ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
ముందుగా కొత్త చింతపండును నీట్గా క్లీన్ చేసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. తర్వాత వేప పూత తీసుకోవాలి. ఇలా పూత మాత్రం ఇలా తుంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పూత మాత్రమే వేసుకోవాలి. మిరియాలు కొద్దిగా, మామిడికాయ ఇది సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ కొద్దిగా, బెల్లం కొద్దిగా. ఇప్పుడు ఒక బౌల్లోకి నానబెట్టుకొని రసం తీసుకున్న చింతపండు రసం. ఇప్పుడు ఈ చింతపండు పులుసులోకి బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు మిక్స్ చేసుకొని, బెల్లం మొత్తం కరిగాక ఉప్పు కొద్దిగా, మామిడికాయ ముక్కలు, వేపపూత, దంచుకున్న మిరియాల పొడి, ఇవి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న ఉగాది పచ్చడిని పక్కన పెట్టేసి బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
ఒక కుక్కర్ తీసుకొని అందులోకి శనగపప్పు ఒక కప్పు తీసుకోవాలి. ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. 2-3 సార్లు కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకొని 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇలా 1 అవర్ పక్కన పెట్టేసుకొని ఒక గంట నానబెట్టుకున్న శనగపప్పులోకి చిటికెడు పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి క్యాప్ పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 కప్స్ గోధుమ పిండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్ పిండి కూడా తీసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. గట్టిగా కలుపుకోకూడదు, కొంచెం మెత్తగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలపకూడదు, కొంచెం లూజ్గానే ఉండాలి ఈ పిండి. ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసాక మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. పప్పు ఉడికిపోయింది, ఒకసారి చూసుకుందాం. చూశారు కదా, వాటర్ అస్సలు లేదు. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పును ఇలా మ్యాష్ చేసుకుందాం. మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా మ్యాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న బెల్లంను ఒక కప్పు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకొని ఈ పప్పు బెల్లం రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ తక్కువలోనే పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇంకొద్దిగా కరగాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా మిక్స్ చేయాలి. చూసారు కదా, గట్టిగా అవుతుంది. ఇంకొంచెం గట్టిగా అవ్వాలి, చల్లారేలోగా గట్టిగా అయిపోతుంది. చూసారు కదా, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని యాలకుల పొడి వేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. పూర్ణము చల్లారాక ఇలా పూర్ణం మొత్తం ఇలా ఉండలు చేసుకోవాలి. పిండి చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక బటర్ పేపర్ తీసుకోండి. బటర్ పేపర్ లేదా కవర్ ఏదైనా సరే తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇలా పిండి మిశ్రమాన్ని తీసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేశాక ఇందులో పూర్ణం పెట్టి ఇది మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇలా పూర్ణం మొత్తం క్లోజ్ అయ్యేటట్టు ఇలా అంచులు మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇలా.
ఎక్స్ట్రా పిండి ఇలా తీసేసేయండి. ఇలా తీసేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, చాలా సింపుల్ అండి, ఇలా రౌండ్గా ఒత్తేసుకోవడం. ఒత్తేసుకున్న తర్వాత పెనం మీద వేసుకొని కాల్చుకోవడం అంతే. పెనం వేడయ్యాక కొద్ది గీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెనం మీద బొబ్బట్టు వేసుకోవాలి. బొబ్బట్టు వేసుకొని ఇలా కొద్దిగా ఇలా స్ప్రెడ్ చేయాలి. 2 మినిట్స్ కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా కాల్చుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన గీ వేసుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మొత్తం అన్నీ పూర్ణం పోలీలు చేసుకోవాలి.
అంతేనండి, బొబ్బట్లు రెడీ. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి.
పూర్ణం పోలీలను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు 1 కప్పు సేమియా తీసుకున్నాను. సేమియా తీసుకున్న కప్పుతోనే వాటర్ కూడా తీసుకోవాలి. 3 కప్పులు వాటర్ తీసుకోవాలి. అలాగే వేరొక గిన్నె తీసుకొని అందులోకి సేమ్ కప్పుతో 3 కప్పుల మిల్క్ తీసుకోవాలి. చిక్కటి పాలు తీసుకోవాలి. ఇప్పుడు ఇవి స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. పాలు వేడవుతున్నాయి కదా, అలాగే వాటర్ కూడా వేడి చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. ఇంకొక పక్క స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అందులోకి నల్ల ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని పక్కకు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ అదే నెయ్యిలో సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సేమియా బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాయి సేమియా. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కాచుకున్న నీళ్లను ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని సేమియాను బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చక్కగా సేమియా ఉడుకుతోంది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక 1 మినిట్ దాకా ఉడికించుకుందాం. సేమియా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులోకి కప్పుతో అయితే సేమియా తీసుకున్నాము. సేమ్ కప్పుతో హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. నేను బ్రౌన్ షుగర్ తీసుకున్నాను. మేము వైట్ షుగర్ తక్కువ యూస్ చేస్తామండి, అందుకని నేను బ్రౌన్ షుగరే యూస్ చేశాను. మీకు ఏది కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు షుగర్ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూసారు కదా, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది. నాకు కొంచెం కలరు వేరే కలర్ చేంజ్ అయిపోయింది. చూడండి, బ్రౌన్ షుగర్ వేసాను కాబట్టి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి కాచి పెట్టుకున్న మిల్క్ను యాడ్ చేసుకోవాలి. ఇలా మిల్క్ను మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలంతే. ఎక్కువ కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పాలు ముందుగానే కాగబెట్టేసాం కాబట్టి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందాం. పాలు మొత్తం బాగా మిక్స్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి 5 మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కూడా కొద్దిగా చిక్కగా అవుతుంది, ఎక్కువ చిక్కగా అవ్వదు, కొద్దిగా చిక్కగా అవుతుంది అంతే. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు పూర్తిగా చల్లారనిద్దాం. మూత పెట్టేసుకుందాం. చూశారు కదా, పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత కూడా అంత చిక్కబడలేదు, ఇలానే ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
టేస్టీ పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మామిడికాయతో పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం.
ఒక మామిడికాయ తీసుకొని పైన చెక్కు తీసేసి తురుముకొని పెట్టుకోవాలి.
ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే రైస్ వండుకొని రైస్ను కూడా చల్లార్చుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు కొద్దిగా, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల పులిహోర చాలా రుచిగా ఉంటుంది. సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న మామిడికాయను వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ తురుమును బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా మెంతి పొడి వేసుకోవాలి. అలాగే ఆవాల పొడి వేసుకోవాలి. మెంతులు ఆవాలు వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. అది వేసుకున్నాక పులిహోరకు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి రెండు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఉడికించు పెట్టుకున్న రైస్ వేసుకుందాం. రైస్ బాగా ఈ మామిడికాయ గుజ్జులోకి రైస్ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది.
ఎంతో యమ్మీ యమ్మీగా పుల్ల పుల్లగా మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మరి చూశారు కదండి, ఈ ఉగాదికి సింపుల్గా చేసుకునే 4 రకాల రెసిపీస్ని ఈ ఉగాది రోజు తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.